ఈ మూడు రోజుల్లో క్షవరం చేయించుకుంటే అష్టదరిద్రమే వారంలో ఏ రోజు ఏ తిథి ఏ నక్షత్రంలో మనం హెయిర్ కటింగ్ చేయించుకుంటే శాస్త్రపరంగా వాటి ఫలితాలు ఎలా ఉంటాయో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం మన పెద్దలు ఏది చేసినా నిర్దిష్టమైన కారణాన్ని అలాగే కాలాన్ని పరిగణలోకి తీసుకొని చేస్తారు క్షవరం చేయించుకోవాలన్నా గోర్లు కత్తిరించుకోవాలన్నా వారం వర్జ్యం సమయం తప్పకుండా చూసేవారు ప్రస్తుత కాలంలో మనకు సమయం దొరికినప్పుడు మాత్రమే హెయిర్ కటింగ్ చేయించుకుంటూ ఉన్నాం కానీ హెయిర్ కటింగ్ మరియు షేవింగ్లకు కూడా శాస్త్రరీత్యా కొన్ని సూచనలు ఉన్నాయి ఇది శాస్త్రాన్ని నమ్మిన వారికి మాత్రమే పూర్వకాలం పద్ధతులను తెలియజేయటం జరిగింది జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జుట్టు గోర్లను ఎప్పుడు పడితే అప్పుడు కత్తిరించుకోకూడదు ఒకవేళ అలా చేస్తే ప్రతికూల ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు హెయిర్ కటింగ్ అనేది ఉదయం పన్నెండు గంటలలోపు చేయించుకుంటే శుభం కలుగుతుంది రాత్రి సమయంలో హెయిర్ కటింగ్ షేవింగ్ అస్సలు చేసుకోకూడదు ఒకవేళ రాత్రిపూట హెయిర్ కట్ చేయించుకుంటే దరిద్ర దేవత మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది అలాగే తండ్రి కొడుకులు అన్నదమ్ములు ఒకే రోజున హెయిర్ కటింగ్ చేసుకోకూడదనే నియమం కూడా శాస్త్రంలో చెప్పి ఉన్నారు ఆదివారము హెయిర్ కటింగ్ చేయించుకుంటే ఒక నెల ఆయుష్ తగ్గిపోతుంది తత్ఫలితంగా శరీరం అధిక వేడి పొందుతుంది అలాగే ఈ రోజున కటింగ్ లేదా షేవింగ్ చేయిస్తే దరిద్రం మిమ్మల్ని వెంటాడుతుంది సోమవారం రోజున హెయిర్ కటింగ్ చేయించుకుంటే ఏడు నెలలు ఆయుష్ వృద్ధి చెందును సౌఖ్యం కలగజేస్తుంది పుత్రులు కోరుకునే గృహస్థులు ఈ రోజున ఒకే ఒక పుత్రుడు కలవారు క్షవరము చేయించుకోకూడదు అంతేకాకుండా సంపద శ్రేయస్సు కూడా వృద్ధి చెందుతుందట మంగళవారము హెయిర్ కట్ చేయించుకుంటే ఎనిమిది నెలలు ఆయుష్ తగ్గిపోతుంది అంతేకాకుండా ఇంట్లో ప్రతికూలత అనారోగ్య సమస్యలు కూడా వస్తాయని పండితులు చెబుతున్నారు బుధవారము హెయిర్ కటింగ్ చేయించుకుంటే ఐదు నెలల ఆయుష్ వృద్ధి చెందును పుష్టిని కలగచేస్తుంది ఇదే సమయంలో ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందట కుటుంబంలో సుఖ సంతోషాలు ధనప్రాప్తి ఉంటుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు గురువారం రోజున హెయిర్ కటింగ్ చేయించుకుంటే పది నెలల ఆయుష్ వృద్ధి చెందును అలాగే విద్య ఐశ్వర్యం కోరుకునేవారు గురువారం రోజున క్షవరము చేయించుకోకూడదు లక్ష్మీదేవి ఇంట్లోనే ఉండి ఆమె అనుగ్రహం పొందాలంటే ఈ రోజున కటింగ్ లేదా షేవింగ్ అస్సలు చేసుకోకూడదు ఒక్కవేళ మీరు అలా చేస్తే ధన నష్టం జరగవచ్చు సంతానం నుంచి కొన్ని సమస్యలు ఉండవచ్చు శుక్రవారం రోజున హెయిర్ కట్ చేయించుకుంటే పదకొండు నెలల ఆయుష్ పెరుగుతుందని ప్రతీతి తత్ఫలితంగా శక్తి తగ్గును అక్క చెల్లిళ్ళు ఉన్నవారు శుక్రవారం రోజున ఈ పనులు అస్సలు చేయకూడదు శనివారం రోజున హెయిర్ కటింగ్ చేయించుకుంటే ఏడు నెలల ఆయుష్ తగ్గుతుందని పండితులు చెబుతున్నారు అంతేకాకుండా అనారోగ్య సమస్యలు కూడా వస్తాయని చెబుతున్నారు హెయిర్ కటింగ్ చేయించుకోవడానికి కూడా జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని తిథులు చెప్పబడ్డాయి ఆ తిథులు ఏమిటంటే విధియ తదియ పంచమి సప్తమి త్రయోదశి ఈ తిథులలో కనుక మీరు కటింగ్ చేయించుకుంటే అంత శుభమే జరుగుతుంది అలాగే ఉత్తమ ఫలితాలను కూడా ఆశించవచ్చు హెయిర్ కట్ చేయించుకోకూడని కొన్ని తిథులు కూడా జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడ్డాయి అవి ఏమిటంటే పాఢ్యమి షష్ఠి అష్టమి శుక్లపక్ష నవమి ఏకాదశి చతుర్దశి పౌర్ణమి అమావాస్య జన్మ నక్షత్రం ఉన్న రోజు సూర్య సంక్రమణం రోజున చేసుకోవద్దు ఒక్కవేళ ఈ తిథులలో కనుక మీరు హెయిర్ కట్ చేయించుకుంటే దరిద్ర దేవత మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది అలాగే హెయిర్ కట్ చేయించుకోవడానికి కూడా జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని నక్షత్రాలు చెప్పబడ్డాయి ఆ నక్షత్రాలు ఏమిటంటే హస్త చిత్త స్వాతి పునర్వసు పుష్యమి మృగశిర ధనిష్ఠ శతభిషం అశ్విని రేవతి నక్షత్రాలలో చేయించుకుంటే శుభం హెయిర్ కటింగ్ చేయించుకోకూడని నక్షత్రాలు మఖ కృతిక ఉత్తర అనురాధ ఈ నక్షత్రాలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా హెయిర్ కటింగ్ చేసుకోవద్దు ఒక్కవేళ మీరు కనుక ఈ నక్షత్రాలలో హెయిర్ కటింగ్ చేయించుకుంటే ప్రతికూల ప్రభావాలు చూపుతాయి భారతదేశం సాంప్రదాయాలకు నిలయం పురాతన కాలం నుంచి కొన్ని పనులు ఆచార సాంప్రదాయాలను బట్టే చేస్తుంటారు అప్పుడు సరైన పద్ధతులు పాటించిన వారు తొంభై ఏళ్లకు పైగా జీవించారు కానీ ఇప్పుడు వాటిని ఎవ్వరూ పట్టించుకోవడం లేదు కనీసం చెప్పినా వినడం లేదు పురుషులు హెయిర్ కటింగ్ షేవింగ్ చేసుకోవడం కామన్ కొందరు ప్రతిరోజు మరికొందరు వారంలో ఒకసారి క్షవరం చేయించుకుంటారు ఈ నేపథ్యంలో కొన్ని ప్రత్యేక రోజుల్లో క్షవరం చేసుకోవడం వల్ల జీవితకాల ఆయుష్ తగ్గుతుందని జ్యోతిష్య పండితులు అంటున్నారు ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి